V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీ గురువుగారు చాలా సినిమాల్లో soundarya గారికి మంచి పాత్రలు పడ్డాయన్నమాట. సో, మీరు ఒక దగ్గర రాసారో, చెప్పారో నాకు గుర్తులేదు కానీ, soundarya గారిని ఒక పెళ్లిలో చూసి ఈ అమ్మాయి హీరోయిన్‌గా బావుంటదని మీరు ఫిక్స్ అయితే ఆల్రెడీ అమ్మాయి చేస్తుందని చెప్పి ఒక దగ్గర కూడా చెప్పున్నారు.
అవునండి.
గుర్తుందా మీకు?
అవునండి. అవునవును.
ఆ!
అది గ్యాంగ్ వార్ అని సినిమా అండి.
సార్.
గ్యాంగ్ వార్ అని పామ్ గ్రోవ్ హోటల్లో స్టోరీ డిస్కషన్స్ జరుగుతున్నాయి.
సార్.
మన రైటర్ శ్రీనివాస్ చక్రవర్తి గారని, Jagadeka Veerudu Athiloka సుందరికి మూల కథ ఆయనే.
Jagadeka Veerudu. Sir.
తర్వాత దొంగోడు వచ్చాడు, చుట్టాల అబ్బాయి, పెళ్ళి, ఈ సినిమాలు కథలు అన్నీ ఆయనే అనమాట.
సార్.
ఆయన మంచి రైటర్ ఆయన.
సార్.
ఆయన రాజశ్రీ గారని మన సాంగ్స్ రాస్తారు, డబ్బింగ్ సాంగ్స్, ఆయన Famous.
సాంగ్స్ sir.
ఆయన డైరెక్షన్ కూడా చేశారు.
ఓకే.
వాళ్ళిద్దరూ ఆ సినిమాకి కథ చర్చలు జరుగుతూ ఉన్నాయి పామ్ గ్రోవ్లో.
హ్మ్.
అప్పటికి వినోద్ కుమారు, తర్వాత భానుచంద్ర గారు, హరీష్ ప్రేమ ఖైదీ హీరోని, వాళ్ళు ముగ్గురు హీరోలు అనేది ఫిక్స్ అయ్యి ఉంది అప్పటికి.
హ్మ్.
ఒకళ్ళ పక్కన శోభన గారు, ఒకళ్ళ పక్కన కస్తూరి, ఫస్ట్ ఎంట్రీ తెలుగుకి, తమిళ్ కస్తూరి ఇప్పుడు చాలా చాలా చేస్తారు కదా, ఆవిడ ఫస్ట్ పిక్చర్ అన్నట్టుగా ఎంట్రీ.
సార్. సార్.
ఈ హరీష్ పక్కన ఒక అమ్మాయి కావాలి.
హ్మ్.
ఆ అమ్మాయిని ఎవరు అంటే డైరెక్టర్ గారు అన్నారు, సినిమా వాళ్ళే కదయ్యా, ఎక్కడన్నా ఉంటారు చూడండి, మనకి ఎక్కడన్నా ఫ్యామిలీస్లో మంచి అమ్మాయి దొరకచ్చు.
అది ఎవరి పెళ్లి సార్ అది? అది ఎవరి పెళ్లి అది?
అది ఎవరిదో మనకు తెలియదండి. అది కాదు, ఆయన చెప్పింది ఏంటంటే ఎక్కడోకక్కడ దొరుకుతారయ్యా.
ఓకే. ఆ!
ఇప్పుడు రేవతి గారిని ఎక్కడో కాలేజీ దగ్గర చూసి ఆయన ఎలా బుక్ చేశారు. అప్పుడు తమిళ వాళ్ళు చాలామంది చేస్తుండేవారండి అలాగా.
హ్మ్.
అంటే అసలు సినిమాతో సంబంధం లేకుండా ఒక డ్యాన్స్ స్కూల్కి వెళ్ళారనుకోండి, అక్కడ ఒక మంచి అందమైన ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది అనుకోండి, ఆ అమ్మాయిని అమ్మ సినిమాలో యాక్ట్ చేస్తావా అని అడిగి తీసుకొచ్చేవారు.
హ్మ్. హ్మ్.
అలాగే అమల గారు వాళ్ళందరూ అలా వచ్చిన వాళ్ళే, రేవతి గారిని అలా పట్టుకున్నారు.
సార్.
అట్లా ఎవరో ఒకళ్ళు దొరుకుతారయ్యా, కొంచెం ఇన్నోసెంట్ బాగా మంచి లుక్ ఉన్న వాళ్ళని చూడండి, సినిమా వాళ్ళనే చూస్తే మనకి సెట్ అవ్వదు అని చెప్పారు.
హ్మ్. ఆ పెళ్లి దగ్గరికెళ్లారు మీరు.
పెళ్లి దగ్గరికి వెళ్ళలేదు, మాది స్టోరీ సిట్టింగ్స్ జరుగుతున్నాయి పామ్ గ్రోవ్ హోటల్లో.
ఆ! ఓకే.
ఒకరోజు నేను పామ్ గ్రోవ్ హోటల్కి వెళ్తూ ఉంటే అక్కడ పెళ్ళి ఏదో రిసెప్షన్ ఏదో సంథింగ్ కార్యక్రమం జరుగుతూ ఉందండి.
ఓకే.
ఆ పెళ్లి వాళ్ళందరూ తిరుగుతున్నారు.
హ్మ్.
తిరుగుతుంటే ఒక అమ్మాయి అక్కడ రిసెప్షన్ ఎదురుగా సోఫాలో ఒక వైట్ అండ్ వైట్ చుడిదారు వేసుకొని ఒక అమ్మాయి అలా కూర్చుంది.
హ్మ్.
ఆ పిల్లలు వెళ్ళే వాళ్ళ పిల్లలతో ఏదో మాట్లాడుతూ అలా ఉంది. డైరెక్టర్ గారు ఇవన్నీ అన్నారు కదా అని వెంటనే మనకి ఏంటంటే ఈ అమ్మాయి భలే ఉంది, ఈ అమ్మాయి అయితే బాగుంటుంది ఇలా అని చెప్పి, అప్పుడు మన ధైర్యం ఉండదు కదండి.
హ్మ్. స్ట్రైకయింది. హ్మ్.
నాకే సరిగ్గా చాలా, నేను బాగా యంగ్ కదా.
మనం వెళ్ళి అడిగితే తంతారు కదా సినిమాల్లో యాక్ట్ చేస్తారంటే అని.
<laughs>
అప్పుడు నేను పైకి వెళ్ళిన తర్వాత రూమ్లోకి వెళ్ళి ఆయన చెప్పాను అనమాట, సార్ కింద ఒక అమ్మాయి ఉంది సార్, కూర్చొని ఉంది, చాలా ఇన్నోసెంట్ భలే ఉంది సార్, మన క్యారెక్టర్కి చాలా బాగుంటుంది సార్ అది ఇది అంటే, మరి మరి అడగకపోయావా అన్నారు. అడిగితే తంతారు సార్, మీరంటే పెద్దరికంగా ఉంటుంది, మీరు వచ్చి అడిగితే బాగుంటుంది అది అంటే, అప్పుడు రాజశ్రీ గారు కూడా ఏ ఎల్లు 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 చూడంటే శ్రీనివాస్ చక్రవర్తి గారు కిందకు వచ్చారు.
<chuckles> హ్మ్.
మేము వచ్చాం, కిందకు వచ్చేటప్పటికి చూస్తే అమ్మాయి లేదు.
హ్మ్.
సరే చూస్తున్నాం, చూస్తుంటే ఏం చక్రవర్తి బాగున్నావా అని ఒక వాయిస్ వినిపించింది. చూస్తే ఒక ఆయన పెద్ద ఆయన వచ్చారు. వాళ్ళిద్దరు వాటేసుకున్నారు, మాట్లాడుకున్నారు. అందులో తెలిసింది ఏంటంటే ఆయన కూడా ఒక రైటరు కన్నడలో, వీళ్ళిద్దరు కలిసి కన్నడ సినిమాలు పనిచేశారట.
హ్మ్. హ్మ్. సార్.
ఏంటి అలా ఇలా ఇటు ఇటు అటు ఎతుకుతున్నావు అంటే, ఏం లేదు మా సినిమాలో ఒక అమ్మాయి కావాలి, మా వాడు ఎవరో ఇక్కడ ఒక అమ్మాయి ఎవరో బాగుందని చెప్తే వచ్చాము, చూస్తే లేదు అంటుంటే కరెక్ట్గా ఆ టైంలో మళ్ళీ ఆ అమ్మాయి వచ్చి సోఫాలో కూర్చుంది. అక్కడే కూర్చున్నప్పుడు నేను సార్ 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 అదిగో అమ్మాయి అన్న అంటే ఆ చూసి బాగుంది కరెక్ట్గా అంటున్నారు శ్రీనివాస్ చక్రవర్తి గారు.
హ్మ్.
అంటున్నప్పుడు అమ్మాయి ట్రా అన్నాడు ఆయన.
ఆయన. ఆ!
అమ్మాయి లేచి వచ్చేసింది.
హ్మ్.
లేచి వచ్చేసేటప్పటికి ఇదేంటి ఇలా పిలిచేస్తున్నాడు అనుకున్నాం మేము.
ఆ!
అదే ఆ అమ్మాయి ఎవరో కాదు మా అమ్మాయే అన్నాడు ఆయన.
<laughs>
అంటే ఓ అదే నేను చిన్నప్పుడు చూశాను ఇంతే ఉంది, అప్పుడు నేను ఇంటికి వచ్చేవాడిని. ఈయన శ్రీనివాస్ చక్రవర్తి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చాలా అయ్యో ఇంత పెద్దదైపోయిందా అది ఇది అని అంటే, అది ఇంకో విషయం తెలుసా, ఆల్రెడీ కన్నడలో ఒక సినిమా యాక్ట్ చేసింది అమ్మాయి హీరోయిన్గా, ఇప్పుడు కూడా ఒక పిక్చర్కి అగ్రిమెంట్ కోసమే వచ్చాము మేము అన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇంకేముంది అసలు, ఆ అమ్మాయి ఇంకా హీరోయిన్ సూపరు బ్రహ్మాండంగా ఉంది, ఓకే ఫిక్స్ అని చెప్పి సరే డైరెక్టర్ గారికి చూపెట్టాలి కదా, వచ్చారు. మళ్ళీ డైరెక్టర్ గారు వచ్చినప్పుడు వచ్చారు, చూశారు, డైరెక్టర్ గారు కూడా ఓకే అన్నారు, ఫిక్స్డ్ హ్యాపీ. అయితే ఇందులో ముగ్గురు హీరోయిన్లో ఒక హీరోయిన్
హ్మ్.
అంటే ఆయన అన్నారు వాళ్ళ నాన్నగారు, అసలు ముగ్గురు హీరోయిన్లు కాదు, ఏదైనా kodi ramakrishna గారి సినిమాలు అంటే చేసేస్తాము అని చెప్పారు.
హ్మ్.
అయితే ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి నిన్న అగ్రిమెంట్ చేసిన సినిమాకి కూడా సేమ్ డేట్లు అడుగుతున్నారండి అని డేట్లు, అందులో హీరో ఎవరంటే అందులో హరీష్ అన్నారు.
హ్మ్. హ్మ్.
అదేంటి మరి మనకున్నాయి కదా ఆ డేట్లు, హరీష్ అంటే నెక్స్ట్ హరీష్ వచ్చి సార్ వాళ్ళు ఇవ్వట్లేదు సార్ ఈ డేట్లు వాళ్ళకి అని అన్నారు. అది మనవరాలి పెళ్లి సినిమా,
అది ఫస్ట్ మూవీ తెలుగులో.
అది ఫస్ట్ మూవీ వాళ్ళిద్దరికి.
soundarya గారికి. ఆ!
అది ఇక్కడ డేట్లు మ్యాచ్ అయితే ఈ పిక్చర్ చేసేదన్నమాట ఆవిడ.
ఓకే.
అట్లా ఆ తర్వాత కూడా ఒకసారి ఏదో షూటింగ్ చేస్తున్నప్పుడు నేను చెప్పాను, ఆ రోజు పామ్ గ్రోవ్లో చూశాను మిమ్మల్ని, ఇలా ఇలా జరిగింది అంటే అన్నారు ఆవిడ.
హ్మ్.
అట్లా.
అంటే మీకు చాలా అనుభవాలుంటాయి సార్. అంటే ఒక్కొక్క యాక్ట్రెస్‌తో ఒక జర్నీ ఉంటది కాబట్టి మర్చిపోలేని అనుభవాలుంటాయి. soundarya గారితో మీకు పర్టిక్యులర్‌గా ఆ రోజు ఇది జరిగింది. చాలా బాగా అద్భుతంగా అనిపించింది. లేదా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇలాంటి ఒక మెమరీ ఏదన్నా ఉంటే షేర్ చేసుకుంటారా?
అంటే ఆవిడ చాలా అసలు చాలా పొలైట్గా ఉంటారండి. ఎవరితోటి ఎక్కువ మాట్లాడడం ఉండదు, అలా అని బిగుసుకుపోయి ఉండడం ఉండదు.
హ్మ్.
ఆవిడ బిహేవియరు చాలా బాగుంటుంది సార్. అంటే నార్మల్ బిహేవియర్ అనమాట.
సార్.
అంటే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి ఎలా బిహేవ్ చేస్తారో అలాగే చేస్తారు. చిలక పచ్చ కాపురం అని ఒక పిక్చరు షూటింగ్ జరుగుతూ ఉందండి.
అవును.
అక్కడెక్కడ సఖినేటిపల్లి ఆ ఏరియాలో ఎక్కడో చేశాము. ఒక సాంగ్ ఉంటుంది అందులో, కలర్స్ కొట్టుకొని ఒక హోలీ టైప్ సాంగ్ లాగా.
సార్.
దాని తర్వాత మళ్ళీ సీన్ చేయాలన్నమాట.
హ్మ్.
సీన్ చేయాలంటే మొత్తం రంగులు పడిపోయి ఉంటాయి కదండి.
అవును.
అప్పుడు క్యారవాన్లు ఇవన్నీ లేవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేనేజర్లు వెళ్ళి ఒక చిన్న ఇంట్లో ఒక రేకు అడ్డం పెట్టిన ఒక బాత్రూమ్ అంతే.
హ్మ్.
ఆ బాత్రూంలో స్నానం చేయాలి.
వావ్!
అడిగితే ఆవిడ ఏం మాట్లాడకుండా వెళ్ళి అక్కడ స్నానం చేసి మొత్తం రంగులన్నీ కడుక్కొని మొత్తం అంతా స్నానం చేసి వచ్చి మళ్ళీ మేకప్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ సీన్ షూట్ చేసాం.
అప్పటికే పెద్ద హీరోయిన్ కదా సార్.
అప్పటికే హీరోయిన్, అప్పటికే చాలా సినిమాలు చేసిన హీరోయిన్ అండి ఆవిడ.
ఆ!
అప్పటికే చాలా సినిమాలు చేసిన హీరోయిన్.
హ్మ్.
అదొక ఇన్సిడెంట్. తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు మేము బెంగళూరు వెళ్ళామండి.
సార్.
కాస్ట్యూమ్ కృష్ణ గారు నేను వెళ్ళాము. మధ్యలో జగత్ బాబు గారు కూడా కలిశారు. మేమందరం వెళ్ళాము అక్కడికి. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడైతే అక్కడికి వచ్చిన వాళ్ళ బంధువులు ఎవరిని అంత మిడిల్ క్లాస్ రేంజ్ బంధువులు లాగా అనిపించారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈవిడ అప్పటికి టాప్ స్టార్, పెద్ద స్టార్ కదా.
హ్మ్.
కానీ అందరినీ ఆ పలకరించే విధానం కానీ అందరినీ రిసీవ్ చేసుకునే విధానం, అంటే మామూలుగా ఒక మిడిల్ క్లాస్ ఇంట్లో ఒక అమ్మాయి ఎలాగైతే బాబాయ్, మా అమ్మ, మామయ్య రా అన్నయ్య అని అందరిని ఎలా పలకరించే ఆ ఇంట్లో ఆ ఫంక్షన్లో పనులన్నీ చేస్తారో అలా చేశారు ఆవిడ.
సూపర్.
అది చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం. అంటే చాలామంది పనిచేసే వాళ్ళు ఉంటారు కదా అప్పటికి,
అవును. అవును. వాళ్ళ చేత చేపించుకోవచ్చు.
చేపించుకోవచ్చు. కానీ అంత ఆవిడ అది ఒకటి బాగా అనిపించిందండి ఆ టైంలో.
అండ్ soundarya గారు చనిపోయినప్పుడు సార్, kodi ramakrishna గారి రియాక్షన్ ఏంటి? అంటే మీ రియాక్షన్ ఏంటి? ఒక అసోసియేషన్ ఉంది. చాలా సినిమాలు పనిచేస్తున్నారు. దగ్గర నుంచి చూసున్నారు.
నేను యాక్చువల్గా పనిచేసింది, కలిసి పనిచేసింది ఒకే సినిమా ఆవిడతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తర్వాత డైరెక్టర్ గారి సినిమాలు చేసినప్పుడు అప్పుడప్పుడు వెళ్తుంటాం కదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మోరు జరుగుతున్నప్పుడు వెళ్ళేవాళ్ళం, తర్వాత దొంగాట జరుగుతున్నప్పుడు వెళ్ళేవాళ్ళం.
సార్. హ్మ్. హ్మ్.
అట్లా మేము వేరే పిక్చర్స్ చేస్తున్నా కూడా చాలాసార్లు కలవడం జరిగింది.
ఏం సార్ రియాక్షన్ ఏంటి అప్పుడు? మీ రియాక్షన్?
అది చాలా బాధ అనిపించిందండి, చాలా బాధ అనిపించింది.
హ్మ్.
అసలు నిజంగా వీళ్ళు ఎందుకు పాలిటిక్స్కి వెళ్ళడం, పాలిటిక్స్ ఎందుకు అనేది అయితే పాలిటిక్స్ మీద కోపం వచ్చిందండి నాకైతే. అంటే ఇప్పుడు సినిమా ఆర్టిస్టులు అండి చాలా గొప్ప జీవితం సార్ వాళ్ళది, చాలా గొప్ప జీవితం.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళని ఎంతమంది అభిమానిస్తుంటారు.
సార్.
ఆ అభిమానం అనేది అసలు అయితే వెళ్ళకూడదని కాదు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, వెళ్ళొచ్చు. కానీ ఆ రోజున ఆవిడ ఆ హెలికాప్టర్ ఎక్కకపోయి ఉంటే ఎంత బాగుండేది అని చాలా బాధ అనిపించిందండి.
హ్మ్.
అంటే వాళ్ళ అన్నయ్య కూడా అమర్ అని, అసలు అమర్ లేకుండా ఆవిడ ఉండదు, ఆవిడ లేకుండా అమర్ ఉండరు.
వాళ్ళిద్దరూ ఒకేసారి.
వాళ్ళిద్దరూ అసలు వదిలేవాళ్ళు కాదండి.
సార్.
మీకు ఆవిడ పెద్ద స్టార్ అయిన తర్వాత కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడ prashanth kuteer అని ఉండేదండి ఒక గెస్ట్ హౌస్.
అవును.
మామూలుగా మనం మద్రాసు నుంచి వచ్చినప్పుడు షూటింగ్లకి అక్కడ దిగుతాం, అక్కడ రూమ్స్ ఇచ్చేవాళ్ళు మాకు కూడా. ఆవిడ లాస్ట్ వరకు కూడా అక్కడే ఉన్నారు.
అదే సార్ నాకు చాలా మంది చెప్పారు. పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్‌లో హీరోయిన్స్ దిగుతున్న రోజుల్లో ఆమె అక్కడే దిగేవాళ్ళంట.
అవును అవును అవునండి.
ఆ చిన్న ఇంట్లో అక్కడ ఆ వాతావరణంలో ఉండేవాళ్ళు.
అది ఆవిడకి ఇల్లులాగా అయిపోయింది.
ఆ! ఆ!
2 రూమ్స్ ఇంకా ఆవిడ వస్తుంటే ఆవిడకే, ఆవిడ వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళు వచ్చేవారు.
5 స్టార్ హోటల్స్ వద్దనేవారంట.
అంటే వాళ్ళ కంఫర్ట్ ఇంకా అదే చెప్తున్నాను కదండి. అంటే ఆ మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏదైతే ఉందో అందులోనే ఉన్నారు ఆవిడ చివరి వరకు కూడా.
హ్మ్. సూపర్.
ఆవిడ చేసిన క్యారెక్టర్స్ లాగే ఎప్పుడూ ఆవిడకి గర్వం రాలేదండి.
సార్.
నాకు తెలిసి ఎప్పుడు గర్వం రావడం, ఒకరిని ఒక మాటని తోలనాడడము, ఒకరిని ఇబ్బంది పెట్టడము అది ఎప్పుడు లేదు.
సార్ ఇంకో క్వెషన్ అంటే నాకు తెలియక అడుగుతున్నాను సార్. ఏదన్నా కొంచెం తప్పొప్పులుంటే మీరు ఫిల్టర్ చేయండి.
అయ్యో
నాకంత అనుభవం లేకే. అంటే soundarya గారి గురించి మాట్లాడుకున్న తర్వాత రమ్యకృష్ణ గారి ప్రస్తావన లేకపోతే బావుండేది. ఎందుకంటే ఇప్పుడు తెలుగులో మనం ఒక చిరంజీవి గారు, ఒక బాలకృష్ణ గారు ఎలా అయితే హీరోల గురించి చెప్పుకుంటామో, ఒక soundarya గారు, ఒక రమ్యకృష్ణ గారు. సో ఇప్పుడు దాకా మనం soundarya గారి గురించి చెప్పుకున్నాం. రమ్యకృష్ణ గారు ఎలా ఉండేవారు?
రమ్యకృష్ణ గారితో నేను అసలు వర్క్ చేయలేదండి, అసలు వర్క్ చేయలే.
సార్. సార్.
కాకపోతే ఆవిడ గురించి చాలా బాగా చెప్తారు.
హ్మ్.
ఆవిడ చాలా ప్రొఫెషనల్ అనేది అసలు చెప్తారు, అది వినడమే.
సార్. అండ్ అమ్మోరు సెట్‌కెళ్ళినప్పుడు గాని అప్పుడు.
అవునండి. అమ్మోరు సెట్కి వెళ్ళినప్పుడు ఒకసారి చూశాను, చూడడము అలాంటివే అంతే, మా డైరెక్ట్ ఇంటరాక్షన్ లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ డైరెక్టర్ గారు బాగా చెప్పేవారండి.
హ్మ్.
అంటే ఆవిడ ఆ సినిమాకి ఎంత ప్లస్ అయ్యారు అని.
హ్మ్.
అంటే ముందు వేరే ఎవరన్నా అనుకున్నారో ఏమో నాకు ఐడియా లేదు.
ఓకే.
బట్ 2-3 సార్లు ఆ క్యారెక్టర్ ఆవిడ వేయడం వల్ల దానికి ఎంత వాల్యూ వచ్చింది అనేది అయితే డైరెక్టర్ గారు 2-3 సార్లు అనడం నేను విన్నాను రమ్యకృష్ణ గారి గురించి.
రమ్యకృష్ణ గారి గురించి. అమ్మో! చంపేశారు కదా సార్ సినిమాలో.
అవునండి. అసలు అదే ఆ విషయంలో అయితే చాలా మెచ్చుకుని చాలా చెప్పేవారు డైరెక్టర్ గారు.
హ్మ్.
అసలు ఆవిడ ప్రజెన్స్ అసలు మామూలుగా ఉండదు. అంటే ఆయన ఏమనేవారంటే, విడిగా చూస్తే కొంతమంది గొప్పగా ఆనరు, కానీ కెమెరా ముందుకు వచ్చిన తర్వాత వాళ్ళు స్క్రీన్ మీద వాళ్ళ ప్రజెన్స్ అసలు అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. తినేస్తారు కదా అందరినింకా.
అసలు అలా అలా ఉండేవాళ్ళల్లో రమ్యకృష్ణ గారి గురించి ఆయన మాట్లాడడం విన్నా నేను.
సూపర్.